హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆల్రెడీ మన వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అండి, మన వాట్సాప్ నెంబర్ అనేది గతంలో పెట్టిన నెంబరు పోయిందండి. ఇప్పుడు మనం కొత్తగా ఈ నెంబర్ వాడుతున్నాము. అది ఎందుకంటే మన పాత వాళ్ళు ఎవరు కూడా పాత నెంబర్కి మెసేజ్ చేస్తున్నారు, అది మనకు తెలియదండి చేసినా సరే. అలాగే ఇది మైలా పట్ట అండి. ఏజ్ వచ్చేసరికి వన్ ఇయర్ అలా ఉంటుంది. వన్ ఇయర్ కూడా ఉండదండి, దగ్గర ఒక లెవెన్ మంత్స్ అలా ఉంటుంది పట్ట. తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇదైతే మాత్రం భీమవరం కూడా అండి. ఇది మంచి డబుల్ బాడీ అయితే వాటర్ వర్షం వల్ల కోడి అటు ఇటు తిరగడం వల్ల మీకు షేప్ చూపించట్లేదు. మంచి బలం అంతా కూడా చాలా బాగుంటుంది. అయితే రేట్ కూడా ఎక్కువ ఉండేది, టెన్ థౌసండ్ వరకు రేట్ కూడా పెట్టి పెట్టడం జరిగింది. ఈ రోజు వీడియోలన్నీ కూడా కోళ్ళని వర్షంలో ఫోటోలు తీసామండి, మొత్తం వర్షంలో ఫోటోలు తీసాం.
అలాగే చాలామంది పెట్టల మీదకి పుంజు తక్కువలో అని అడుగుతున్నారండి. ఈ ఇప్పుడు మీకు కనబడి ఈ పుంజు, ఈ నెమలి పుంజు మామూలుగా రెండు పందాలు వెంట వెంటనే చేసిందండి. అయితే కాలు మీద ఒక దెబ్బ, నడుము మీద ఒక దెబ్బ ఉంది. కానీ మీకు ఒక పదిహేను రోజులు రెస్ట్ ఇస్తే మీకు దెబ్బలాటికి పనిచేస్తుంది, అలాగే బ్రీడింగ్కి కూడా పనిచేస్తుంది. మీకు ఇబ్బంది ఎటువంటిది లేదు. అది కూడా మనం కొద్ది రేటు తగ్గించి పెట్టడం జరిగిందండి. మూడు వేల ఎనిమిది వందలు పెట్టాం. అలాగే ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా పడుతుంది. కోడి మీకు దెబ్బలు తగిలిన తర్వాత వీడియో అండి ఇది. కాలు మీద ఒకటి, నడుము మీద ఒకటి ఉంది. అలాగే ఈ కోడి వచ్చేసరికి మంచి డబుల్ బాడీ కోడి అండి.
అలా
మంచి నడుము పన్ను అంతా ఉంది. కానీ దీనికి కన్ను పోయిందండి కోడికి. ఇవి ఎందుకు పెడుతున్నాం అంటే కాస్త పెట్టలుండి ఎక్కువ రేటు పెట్టి పుంజులు కొనలేని వాళ్ళకి మనం ఇలా పెడుతున్నాం. ఇది నాలుగు వేల రెండు వందలు పెట్టామండి. ఫుల్ కండిషన్ ఉంటే చాలా రేటు ఉంటుందండి ఇది కోడి. ఇప్పుడు ప్రజెంట్ అయితే దెబ్బలాడదండి, సజ్జులోనే ఉంది. నెక్స్ట్ వయసు కూడా చాలా తక్కువ అండి దానికి, పది నెలల వయసు అనమాట కోడి అది. ఎవరికైనా పెట్టల మీదకైతే మాత్రం చాలా బాగుంటుంది ఇది. మీరు ఆల్రెడీ నడుస్తున్నప్పుడు చూడండి, మీకు బాడీ గట్రా అర్థమవుతుంది. ఇది బ్రీడర్ కొనుక్కోలేని వాళ్ళకి తక్కువ రేట్లో కావాలనుకుంటే ఈ ఈ కోడి పుంజు అనేది మీకు వర్కౌట్ అవుతుందండి. అలాగే ఇప్పుడు మిగతా ఇవన్నీ మామూలు అండి, మీకు రన్నింగ్లో ఉన్న కోళ్ళు. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎక్కువగా ఇందులోని పెట్ట పిల్లలు అలాంటివి ఎక్కువ కనబడుతుంటాయి. చిన్న చిన్న ఫ్యామిలీలు చక్కగా ఇంటికాడ పెంచుకోవడానికి ఈ పుంజు పెట్టండి. ఇవన్నీ తూర్పు జాతి అండి. మూడు వేల రూపాయలను మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్. ఇందులో బేరం ఇంకేం ఉండదండి. గాబుల్లో కనబడించే కోళ్ళకి వేయడానికి బేరం అనేది ఏమి ఉండదు. ఎందుకంటే నేను చా స్పీడ్ సేల్స్ కోసం దగ్గరగా పెడతాను. పిల్లలు మీకు వాటం కనబడితే చూసుకోండి. వీటికి విడిగా ఫోటోలు అయితే తీయలేదండి వాళ్ళ, ఎందుకంటే మొత్తం వర్షం, అసలు ఇవాళ వీడియో చేయడానికి అవ్వదు. అయితే మనం ఏదో ఒక వీడియో డైలీ చేస్తున్నాం కాబట్టి ఎలాగోలా మేనేజ్ చేసి వీడియో చేసామండి. కోళ్ళు రప్పించడం కూడా చాలా కష్టమైంది ఇవి. అలాగే వీటిని మీకు ఏ ఏ వీడియోలు చూసినా సరేనండి, ఇవి ఒరుగులు అనేసరికి ఎప్పుడైనా సరే గాబుల్లో మీకు అన్నీ నొక్కిపెట్టి నిల్చుంటాయండి. వదిలితేనే వాటి ఇది కనబడుతుంది, క్వాలిటీ కనబడుతుంది. ఇప్పుడు నేను వదిలితే మనకు దొరకవు, ఇవి ఎక్కడికో వెళ్ళిపోతాయి, వాటిని మనం పట్టుకోలేమన్నమాట. అలాగే ఇవి రెండు పుంజులు అండి. ఇది నాలుగు వేల నాలుగు వందల రూపాయలు రెండు పుంజులు కూడా, కాకి పుంజు ఒకటి, డేగ పుంజు ఒకటి. ఇవి మీకు ఫ్రీగా వదిలేస్తే బాగా కనబడతాయి వాటాలు చూపిస్తే. కానీ మనం వదలడానికి అవ్వదండి. ఇప్పుడు వదిలితే మొత్తం ఇది ఫామ్ అంతా మనకు తిప్పించేస్తాయి అనమాట. ఇవి కొత్త కోడి కాబట్టి మనం దీన్ని వదలలేదు ఏ కోడిని కూడా.
వీడి విడివిడిగా ఫోటోలు గట్రా ఏం లేదండి. ఎవరు కొనుక్కున్నా సరే డైరెక్ట్గా వీడియో చూసి కొనుక్కోవాలి. రేట్లు కూడా బాగా తక్కువ. ఇది ఒక పుంజు, ఆ పెట్ట, మీకు అలా క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి ప్రతిది కూడాను. అందులో కూడా చాలా రీజన్ ఉంటుంది. ఒకసారి మీరు బయట కొనుక్కున్న రేటుకి అది చూడండి. అయితే ఒకటండి, ఇప్పుడు మనం పెట్టే రేట్లన్నీ రీజనబుల్. ఇందులోని మీరు భీమవరం మెట్ట లేకపోతే రిచ్ తోక అలా కాదండి. ఓన్లీ ఇవి తూర్పులో పెద్దవరస కోళ్ళు, మీకు సైజ్ కోళ్ళు అవుతాయి అన్నమాట. అలా అటువంటి కోళ్ళే మనం పెట్టాం మీకు. అలాగే మీకు ఆ టైప్లో ఇది ఇప్పుడు వచ్చే కోడి మాత్రం మీకు ఇది కొద్దిగా సై పచ్చకాకండి, మంచి సైజ్ అవుతుంది. పెట్ట అయితే నార్మల్గా ఉంటుంది, పుంజు అయితే మంచి సైజ్ అవుతుంది. ప్రతిదీ కూడా మ్యాచింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మనం కొనే చోట పెట్టనివ్వకుండా కోడి పుంజు ఇవ్వలేదండి. మన పెట్టలు కొంటేనే మనకు పుంజులు రీజనబుల్గా ఇచ్చారు కాబట్టి మనం రీజనబుల్గా రేటు పెట్టామన్నమాట. ఈ మా పుంజు పెట్ట ఒకటే కా పెట్టొద్దండి, పుంజు కావాలంటే మీకు డబ్బులు అసలు తగ్గదండి, అది అది అవ్వదు కూడా అలాగా. అటువంటి వాళ్ళు కూడా మనకి ముందుగానే చెప్పేస్తాం మనం, పుంజుతోని ఖచ్చితంగా పెట్ట తీసుకోవాల్సింది, లేదంటే ఇంకా వదిలేయాల్సింది. అందుకే మనం రీజన్గా పెట్టాము పెట్టామండి రేటు కూడాను. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇవి మూడు రెండు పుంజు పిల్లలు ఒక పెట్టండి. ఇది నాలుగు వేలు మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్టు. పిల్లలు కూడా చాలా బాగుంటాయండి ఇవి. మొత్తం మొత్తం ఒక పెట్ట రెండు పుంజు పిల్లలు. పుంజు పిల్లలు కూడా మీకు ఓ ట్వంటీ టూ సైజులో మంచి డబుల్ బాడీ వస్తాయండి పిల్లలు. మీకు బాడీలు చూసుకోండి, మీకు తెలుస్తుంది. ట్వంటీ టూ ట్వంటీ త్రీ రావచ్చు, ట్వంటీ టూ అయితే గ్యారంటీ. పిల్ల వాటర్లో పిల్లలండి. అలాగే ఇప్పుడు రసంగా ఒకటి వస్తుందండి. రసంగిని పెట్ట పెట్ట జాతి పెట్టండి, అది పొడి చేస్తుందని అది అలా వంగిపోయింది, పెట్ట బాగా కనబడుతుంది. ఇది బాగా తయారు చేసేవాళ్ళు బాగుంటుందండి. రసం పిల్ల twenty three twenty twenty four size అలా వస్తుంది కోడి. ప్రజెంట్ అయితే అలా గాబులో ఉండడం కనబడుతుంది. మంచి సైజు వస్తుందండి కోడిది. ఇది ఐదు వేల వందలు మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అండి. ఆ పుంజు పొడి చేయడం వల్ల పెట్టలు తిరుగుతుంది, పెట్ట కూడా సైజులో పెట్టండి అది కూడా. అలాగా మొత్తం ప్రతిదీ కూడా ఒక పెట్ట ఒక పుంజు అలా మ్యాచింగ్ ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేది కూడా మనకి ఒక రసంగి పుట్ ఒక రసంగి పుంజు, అందులో ఉండేది మాత్రం ఫుల్ డబుల్ బాడీ పెట్టండి, జాతి పెట్ట, సన్నముఖం. ఈ పెట్టలు అయితే చాలా పెద్ద పెట్టలు, మీకు రేటు కూడా అందుకే ఎక్కువ ఉంది. పెట్టలు అయితే మాత్రం మంచి జాతి పెట్టలు అండి ఇవి, తూర్పులోని మంచి జాతి పెట్టలు. అలాగే లైట్ భీమవరం క్రాస్ కూడా పడ్డాయండి పెట్టలు అవి. ఒక రసంగి పుంజు అది కలిపి ఐదు వేలు మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. అలా ప్రతిదీ కూడా ఇవాళ వీడియో అంతా డిఫరెంట్ అండి. మొత్తం కోడి పుంజులు అనేవి తక్కువ, ఒక ఒక పెట్ట పుంజు ఒక పెట్ట పుంజు అనేది ఎక్కువగా పెట్టాము. ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్ ఇంటి దగ్గర సరదాగా పెంచుకోవడానికి మనల్ని అడుగుతున్నారు. అడగబట్టి మనం ఈ వీడియో ఎలా డిఫరెంట్గా చేయాల్సి వచ్చింది. ఈ కోడిపుంజు ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంటుందండి సైజ్ ఇది కోడిపుంజు, అంటే మీకు ట్వంటీ ఫైవ్ వరకు కూడా రావచ్చు. ఆ ట్వంటీ ఫైవ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి చాలా నచ్చుతుందండి. ఆ పుంజు నెక్స్ట్ ఫుల్ జాతి పెట్టండి ఇది. ఆ పెట్ట కూడా మీకు వాటర్ పడుతుంది అయిపోతుంది, మీకు సైజ్ బాగా వస్తుంది అనమాట. ఒక రెండు నెలలు అయితే మీకు పెట్ట అవుట్పుట్ చూపిస్తుంది. ఇది ఐదు వేల రెండు వందలు మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అండి. అలాగే ప్రతిదీ కూడా మీకు విడివిడిగా ఉంది. ఇంక వీటికి ఫోటోలు అనేది ఇంకేం ఉండదండి, డైరెక్ట్గా వీడియో ఎవరికైనా కావాలంటే మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టించుకోవాలి. ఎవరు కూడా పక్కన పెట్టడాలు గట్రా ఏమి ఉండదండి. నమ్మకం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, అమౌంట్ కొట్టండి, మీకు పంపించడం జరుగుతుంది. అంతే తప్ప మామూలుగా బస్ కాడికి వెళ్ళి ఫోటో తీయించే తీయండి, నెక్స్ట్ బాక్స్లో పెట్టిన వీడియోలు అవి తీయొచ్చు, మీరు అడగడం తప్పులేదు. కానీ మనకి ఈ వర్షాకాలంలో అన్ని చేసి చేయాలంటే కొద్దిగా కష్టం అండి, అది అర్థం చేసుకోండి. ఇది సేతువాది భీమవరం పుంజు అండి, ఇది సేతువ. అయితే ఇదైతే మాత్రం రేట్ ఎక్కువ అండి బాగా. ఈ ఈ జోడీ అయితే ఏడు వేల రూపాయలు పడుతుందండి. ఎందుకంటే పుంజు షేప్ కూడా అలాగే ఉంటుంది అనమాట మీకు. పచ్చకాకి భీమవరం పెట్ట, అలాగే భీమవరం పుంజు. మీకు ఆ పుంజుల దగ్గర దగ్గర తిరిగి తిరగడం వల్ల ఈ రెండు తూర్పు పెట్టలు వచ్చేసరికి పద్దెనిమిది వందల రూపాయలు పడుతుందండి. ఇప్పుడు పెట్టలు ఇప్పుడు చూపించమండి షేపు, మీకు ఒక రెండు మూడు నెలల తర్వాత అప్పుడు పెట్ట సైజ్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్న కోడి పుంజులు కూడా ఇందులో స్క్రోల్ అవుతాయండి, చూడండి. మొత్తం కోడి పుంజులు, ఇవి పెద్ద పుంజులు అండి మొత్తం టోటల్గా. ఈ వీటి యొక్క దెబ్బలాటలన్నీ కూడా మీకు విడిగా పెట్టడం అవుతుంది. ఈ పెద్ద పుంజుల తాలూకు రేటు మీకు లాస్ట్ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫొటోస్లో వస్తుందండి మీకు వీటి యొక్క రేట్లు మొత్తం టోటల్గా. ఇప్పుడు వర్షం పడడం వల్ల మనం వీటి జస్ట్ అలా గాబుల్లో పెట్టి మొత్తం అంతా కూడా కంటిన్యూ చేస్తామండి వీడియోలు. నెక్స్ట్ ఈ ఇది బ్రీడింగ్ చేసుకోవచ్చండి. ఇది రసంగి చాలా బాగుంటుంది, డబుల్ బాడీ మంచి సైజులో ఉంటుంది కోడి కూడా. ఈ కాకినాడలో దెబ్బలాట బాగుంటుందండి. అయితే ప్రజెంట్ అయితే కొద్దిగా తోక సజ్జలో ఉంది, లైట్గా తోక సజ్జలో ఉంది. మీకు కోడి అయితే మాత్రం చాలా మీకు వీడియోలో కనిపించిన కన్నా బయట బాగుంటుంది కోడి. అలాగే మన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే ముఖ్యంగా చెప్పాల్సింది ఎవరు కూడా ఎటువంటి టెన్షన్ పడకండి, స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీ ఎంతమందితో మాట్లాడేటప్పుడు వాట్సాప్ చాటింగ్ ఎక్కువ చేస్తుంటాము, లేకపోతే ఎందుకంటే మనం ట్రాన్స్పోర్ట్లో వేసేటప్పుడు అలాగే వీడియో ఎడిటింగ్ తర్వాత పార్సిల్ అటు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆపాల్సి వస్తుందండి. ఆపకపోతే అవ్వట్లేదు, కంటిన్యూ రింగ్ అయిపోతే మనం పని పని చేయలేకపోతున్నాం అనమాట. అది విషయం, అది అర్థం చేసుకోండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్లండి మా అడ్రస్సు. మా దగ్గరికి ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా ముందుగా మా ఫోన్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకొని మమ్మల్ని లొకేషన్ అడిగి మాది వేరైనా వేరే నెంబర్ ఏదో స్పేర్ తీసుకుని ఖచ్చితంగా రావాలండి. ఎందుకంటే మేము ఇన్ని కోళ్ళ మీద కోడి రప్పించడానికని లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో పని మీద బయట ఉంటాం. అటువంటి సమయంలో మీరు వచ్చి మీరు ఎక్కడున్నారని అడిగితే అక్కడే కూర్చోం కాబట్టి ముందుగా మన దగ్గర ఎప్పుడు ఉంటారో ఏటో కనుక్కుని రండి. వచ్చిన ఎవరికైనా కావాలంటే అప్పుడు మేము ఇక్కడ ఏమైనా అవైలబుల్గా ఉంటే మీరు తీసుకోవచ్చు. అలాగే మన అడ్రస్ కూడా పూర్తిగా డీటెయిల్గా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుందండి, చెక్ చేసుకోండి. మన వీడియోలు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎందుకంటే ఇంకా మనం చాలా చాలా వీడియోలు పెడతామండి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి మీకు ఒక్కొక్కసారి ఒక డేలో కూడా నలభై యాభై పుంజులు పెట్టే రోజులు ఇంకా దగ్గరకు వచ్చేయండి. ఓకే అండి, thank you all.